ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. విజృంభిస్తున్న వైరస్ ప్రతి తొమ్మిది నిమిషాలకు ఒకరు మృతి. WHO world health organisation హెచ్చరిక జారీ చేసింది. ముఖ్యంగా భారత్లో ఈ యొక్క ప్రభావం అతి ఎక్కువగా ఉందని అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. నిన్నటి రోజున వరల్డ్ ర్యాబిస్ డే అయితే కనుక రావడం జరిగింది. ర్యాబిస్ వ్యాధి ప్రపంచానికి పెద్ద ముప్పుగా మారుతుందనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. దీనికి తాజాగా వెలువడుతున్న లెక్కలైతే కనుక మరింత బలాన్ని చేకూరుస్తున్నాయి. WHO ఇప్పుడు తాజా హెచ్చరిక ప్రకారం చూస్తే ప్రపంచవ్యాప్తంగా ప్రతి తొమ్మిది నిమిషాలకు ఒక ర్యాబిస్ వ్యాధితో మృతి చెందుతున్నారు. ఈ భయానక మరణాల్లో మూడో వంతు భారతదేశంలోనే చోటు చేసుకోవడం తీవ్రమైన ఆందోళన కలగజేస్తుందంటున్నారు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలోనే దేశవ్యాప్తంగా కూడా రెండు వందల ఎనభై నాలుగు మంది ర్యాబిస్ బారిన పడి ప్రాణాలు కోల్పోయారని, కోట్ల సంఖ్యలో వీధి కుక్కలు తిరుగుతున్న ఈ దుస్థితికి కారణమని ఇంటిగ్రేటెడ్ డిసీజ్ సర్వేలెన్స్ ప్రోగ్రామ్ అంటే ఐడిఎస్పి పార్లమెంటుకు నివేదిక అందజేసింది. ప్రపంచంలోని పలు దేశాలు కుక్కలకు కనీసం డెబ్బై శాతం వ్యాక్సినేషన్ సాధించి ర్యాబిస్ నియంత్రణలో విజయవంతమయ్యాయి. అయితే భారతదేశం ఈ విషయంలో ఇంకా వెనుకబడినట్లే కనిపిస్తోంది. ప్రజల ప్రాణాలను కాపాడాలంటే తక్షణమే వ్యాక్సినేషన్ కార్యక్రమాలు మరింత వేగవంతం చేయడం, వీధి కుక్కల నియంత్రణ, అవగాహన సదస్సులు నిర్వహించడం అత్యవసరమని WHO స్పష్టం చేసింది. కేంద్ర ప్రభుత్వం కూడా త్వరలోనే ఈ ప్రక్రియ అమలు చేస్తుందని ప్రకటించిన ప్రస్తుత పరిస్థితి చూసినట్టయితే తక్షణ చర్యలు తీసుకోకపోతే మరింత ప్రమాదకరంగా మారే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మీరు అది చూసే ఉంటారు, ప్రతి వీధిలో కూడా భారీగా గుంపులు గుంపులుగా కుక్కలు అయితే ఉంటున్నాయి. రీసెంట్గా కోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ కూడా జంతు ప్రేమికులు అయితే దీనిపై తీవ్ర నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. సో ఇవన్నీ అధిగమించి కోర్టులే పూనుకొని ఈ యొక్క నిర్ణయాన్ని అయితే ఖచ్చితంగా అమలు చేసేలాగైతే చేయాల్సి ఉంటుంది. దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.